నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం.
దివ్యవాకు కేంద్రమైన ముత్తంగి ఈస్టర్ పండుగ వేడుకను ఘనంగా నిర్వహించారు. క్రీస్తు పునరుత్థాన పండుగ పిలువబడే ఈస్టర్ను క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో పాల్గొని నిర్వహించారు. గుడ్ ఫ్రైడే రోజున తిరిగి మూడో రోజు అయినటువంటి ఈస్టర్ రోజు పునరుత్థానుడు అవుతాడని నమ్మిన క్రైస్తవ సోదరులు యేసుక్రీస్తు రాకడ కోసం ప్రత్యేక ప్రార్థనలు చేసి పూజలు నిర్వహించారు.
దీవెనలు పొందండి. సో తొమ్మిదిన్నర కల్లా మనము వచ్చే ఆదివారం సిద్ధపడాలని మనం చేస్తున్నాము. కన్ఫెషన్స్ ఏర్పాటు చేస్తాం. పాప సంగీతం తొమ్మిదిన్నర కల్లా ఐదు ఆరు గురువు గురువులు కూర్చుంటారు. మీరు పాల్గొని దేవుని దీవెనలు పొందాలని మనవి చేస్తున్నాను. నాతో పాటు నిలబడి ఈ ప్రోగ్రాం నడిపించడానికి నా వెనుక పనిచేస్తున్న గురువులందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ కృషి, తెర వెనుక పనిచేసిన వాళ్ళు, డెకరేషన్ ప్రతిసారి చేస్తున్న శ్యామ్, సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్నటువంటి మరి రాజు, అలాగే మ్యూజిషియన్స్ ఇద్దరిని, పాటలు పాడే వాళ్ళను, తర్వాత తెర వెనుక పనిచేస్తున్న డెకరేషన్ చేసే వాళ్ళని, బలిపీఠం అలంకరించే వారిని, నేను ఇలా పాడటానికి వాక్యాలు రాసిస్తున్న బిడ్డలను, ఇలా అనేక మంది కృషి ఇది. అందరినీ ప్రభు దీవించునుగాక. వారితో పాటు స్పాన్సర్ చేసే కుటుంబాలను ప్రభు ప్రత్యేకంగా ఆశీర్వదించునుగాక.
Amen.
చిన్న పిల్లలు ఉన్నారు, అందువలన అటు ఇటు తిరిగినా పర్వాలేదు. ఈరోజు యేసు ప్రభు పండుగ, వాళ్ళకు తోచిన రీతిలో వాళ్ళు ప్రార్థిస్తుంటారు. కొంతమంది ఇప్పుడే ఎక్కుతున్నారు. చప్పట్లు కొడుతూ వాళ్ళందరినీ ఆహ్వానించుకుందాం. చివరి మంత్లో ఉన్నాం, లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న స్వస్థత ప్రార్థన. నేను ఇంగ్లీష్లో చెప్తుంటే ఫాదర్ రవి గారి ముందు చెప్పలేదు, నేను ఫాదర్ గారు అనువాదం చేస్తారు. చేతులు పైకి లేపి ప్రార్థన చేయండి. Lord Jesus Christ, I pray that every person here be blessed on this day of resurrection, Lord.
Amen.
పునరుత్థానం రోజున ప్రభు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ
Resurrection they need. Lord, make them to rise above every problem in their life.
వారి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల పైనుంచి వారు పునరుత్థానమగునట్లుగా ప్రభు నీ కృప దిగి వచ్చింది కాక.
Amen.
Let them rise from their sickness today.
Amen.
వారి యొక్క వ్యాధుల నుంచి వారు లేచి నిలబడదురు గాక.
Let them rise from their financial crisis.
వారి యొక్క ఆర్థిక సమస్యల నుంచి వారు పునరుత్థానమగుదురు గాక.
Amen. Amen.
Let them rise from the valley of tears, Lord.
Amen.
కన్నీటి లోయల నుంచి వారు లేచి నిలబడదురు గాక.
Those who don't have the gift of children, let them rise and shine and bring the children and give testimony, Lord.
Amen.
ఎవరికైతే సంతానం లేదో అలాంటి వారు సంతాన వరం పొందుకుని వారు సాక్షులుగా నిలబెట్టబడదురు గాక.
From the head to the sole of the feet, let everybody be delivered, healed, and perform miracle wisdom, Lord.
Amen.
తల నుంచి అరికాళ్ళ వరకు ప్రభా ప్రతి ఒక్కరూ కూడా స్వస్థత పొందుకొని విడుదల పొందుకొని ప్రభా గొప్ప అద్భుతాలు ఇక్కడ జరుగును గాక.
Amen.
యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
We pray in the name of Jesus, Lord.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఆమేన్ అని చెప్పండి.
Amen.
Father గారిని స్తుతిస్తాం.
నీవు దీవించిన జీవితులు నీవు దీవించిన. జై జై క్రీస్త దైవ కుమారా, జై జై క్రీస్త దైవ కుమారా, జై జై క్రీస్త కల్వరినాథ, జై జై క్రీస్త కల్వరినాథ. పునరుత్థాన శక్తితో సౌలును మార్చిన యేసు, సౌలును పౌలుగా మార్చిన యేసు. పునరుత్థాన శక్తితో సౌలును మార్చిన యేసు, సౌలును పౌలుగా మార్చిన యేసు. పౌలు వస్త్రముతో అద్భుతం చేసిన యేసు.
అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.